హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number 42. ఇంటికి వెళ్ళిన తరువాత పదే పదే ఇలా రోడ్లు వెంబడి తిరుగుతూ వెతకడం చాలా కష్టం. ఇకపై నీ స్నేహితురాల్ని ఎక్కడికి వెళ్ళినా చెప్పి వెళ్ళమని చెప్పు మంజల్. అనవసరంగా లేనిపోని టెన్షన్స్ మనకెందుకు అని ఆవేశంగా శ్రద్ధ వైపు చూసి లోపలికి వెళ్ళిపోయాడు అద్వైత్. ఇదో పెద్ద రాజ్మహల్ మరి, చెప్పే వెళ్ళాలి, చెప్పులు వేసుకుని వెళ్ళాలంటూ రూల్స్ పెడితే ఇక్కడ ఉండాల్సిన అవసరం నాకు లేదని చెప్పు మంజల్ అని అద్వైత్కు వినిపించేలా గట్టిగా అరుస్తూ చెప్పింది శ్రద్ధ. కోపంగా వెనక్కి తిరిగాడు అద్వైత్. ఇంతలో మంజల్ మధ్య మార్గంగా ఇద్దరూ గొడవలు తగ్గించాలని అద్వైత్ వైపు చూసి సారీ అన్నట్లు సైగ చేసింది. అద్వైత్ విసురుగా లోపలికి వెళ్ళిపోయాడు. ఇతనికైనా కోపం, నాకు లేదా? నేను మాత్రం మనిషిని కాదా? అయినా నా మీద అజమాయిషి చలాయించడానికి ఏం హక్కు ఉందని? ఇదంతా కేవలం అతని వల్లనే జరిగింది అంటున్న శ్రద్ధతో, ఇప్పుడు అవన్నీ అవసరమా శ్రద్ధ? ముందు నిన్ననగా చెప్పా పెట్టకుండా ఇంటి నుండి వచ్చావు. ఆంటీ ఎంత టెన్షన్ పడుతున్నారో తెలుసా? ఒక్కసారైనా ఫోన్ చేసి అమ్మ నేను బాగానే ఉన్నాను, క్షేమంగానే ఉన్నాను అని చెప్పాలని నీకు అనిపించలేదా అన్న మంజల్ మాటలకు టెన్షన్ ఎక్కువైంది శ్రద్ధలో. అవును కదా, పిచ్చి దానిలో ఇప్పటి వరకు అమ్మతో నేను మాట్లాడకుండా ఉండిపోయాను. పాపం అమ్మ నా గురించి ఎంతగా వెతుకుతోందో, ఎంతగా టెన్షన్ పడుతుందో. పైగా ఈడియట్ అశోక్ కూడా అక్కడే ఉన్నాడు. అమ్మని ఏం అల్లరి పెడుతున్నాడో, ఎంత ఇబ్బంది పెడుతున్నాడో. నేను వెంటనే ఆమెతో మాట్లాడాలి అంది శ్రద్ధ కంగారుగా. అదే మరి, ముందు ఆలోచనలు పక్కన పెట్టి అమ్మకి కాల్ చేయి అని మంజల్ తన ఫోన్ ఆఫర్ చేస్తూ చెప్పింది. ఇదిలా ఉంటే అక్కడ మౌనంగా కూర్చుంది వాహిని. మౌనం అర్ధాంగీకారం అంటారు, అంటే నేను చెప్పింది నిజమే కదా? ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి మేడం, శ్రద్ధ కంటే మీరే అందంగా ఉంటారు అంటూ ఇంకాస్త చొరవగా మీద చేయి వేశాడు అశోక్. షటప్, నీ హద్దుల్లో నువ్వుంటే నీకే మంచిది అన్న వాహిని ముఖంలో కోపాన్ని చూసి కాస్త వెనక్కు తగ్గాడు అశోక్. ఇంకా ఏదో మాట్లాడాలి అనుకున్న వాహిని ఫోన్ రింగ్ అవ్వడంతో అక్కడి నుండి లేచి వెళ్ళి తన ఫోన్ చూసింది. మంజల్ కాల్ చేస్తోంది అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా శ్రద్ధ గురించి వివరాలు తెలిసే ఉంటాయి. అదే ఆతృతతో ఫోన్ లిఫ్ట్ చేశారు వాహిని. హలో మంజల్, శ్రద్ధ గురించి ఏమైనా తెలిసిందా? తను నీకు కనిపించిందా అని ఆరాటంగా అడుగుతున్న వాహిని మాటలకు కన్నీరు గంగలా ఉప్పొంగింది శ్రద్ధలో. వెంటనే ఆ మాటలకు కన్నీళ్లు టపటపా రాలిపోయాయి శ్రద్ధకు.
ఛ, అమ్మని ఎంత బాధ పెట్టాను. తను నా గురించి ఎంతలా ఆరాటపడుతోంది. ఫోన్ చేసిన వెంటనే తను అడిగిన మొదటి ప్రశ్న కూడా కేవలం నా గురించి అయిందంటే తను నన్ను బాగా మిస్ అవుతోందనే కదా అనుకుంది శ్రద్ధ మనసులో. ఇటువైపు నుండి ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నా అటువైపు నుండి సమాధానం రాకపోవడంతో కంగారు మొదలైంది వాహినిలో. ఏమైంది మంజల్? శ్రద్ధ బాగానే ఉంది కదా, తనకేం కాలేదు కదా అంటున్న వాహిని మాటల్లో ఒకంత భయం కనిపిస్తోంది. అమ్మా అన్న శ్రద్ధ పిలుపు వినగానే అలా స్తంభించుకుపోయినట్లుగా ఉండిపోయింది వాహిని. ఆమె ముఖంలో ఒక చిరునవ్వు. తన చెవులను తానే నమ్మలేకపోతోంది. శ్రద్ధ, శ్రద్ధ నువ్వేనా అని అతి కష్టం మీద అడిగారు. అమ్మా, నన్ను క్షమించు, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను కదా, బాగా ఏడిపించాను కదా, సో సారీ అమ్మా అంటున్న శ్రద్ధ మాటలకు తెలియకుండానే ఆమె ముఖంలో నవ్వు వచ్చి చేరింది. ఎక్కడున్నావు శ్రద్ధ, ఏమైపోయావు? నిన్నటి నుండి నీ గురించి వెతకని ప్లేస్ లేదు, చివరికి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను తెలుసా అంటున్న వాహిని మాటల్లో ఆదుర్దా చూసి దగ్గరగా వచ్చిన అశోక్ ఫోన్ చేసింది శ్రద్ధ అని అర్థమయ్యి మౌనంగా నిలబడి వాళ్ళ సంభాషణ మొత్తం వింటున్నాడు. ఇప్పుడు కావాల్సింది నీ క్షమాపణ కాదు శ్రద్ధ, నేను వెంటనే నిన్ను కలవాలి, నిన్ను చూడాలి, నువ్వెక్కడున్నావో చెప్పు అన్నారు వాహిని. అమ్మా, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. నేను ప్రజెంట్ ఫ్రీగా కంఫర్ట్గా లేను, కొంచెం కన్ఫ్యూజన్, మరి కొంచెం అయోమయం. నా నుండి వచ్చే కొన్ని ప్రశ్నలకు నేనే సమాధానం వెతుక్కోవాలి. అంతవరకు నేను ఇంటికి రాలేను. దయచేసి నా గురించి ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అంది శ్రద్ధ. శ్రద్ధ, ఇంతకంటే ఎక్కువ పిచ్చి పనులు చేయొద్దు. ఇప్పటికే నీ గురించి అశోక్ కూడా చాలా టెన్షన్ పడుతున్నాడు అన్న మాట విన్న దగ్గర నుండి శ్రద్ధలో కూడా విపరీతమైన కంగారు మొదలైంది. కానీ తన తల్లి మాటల్లో అశోక్ వల్ల ఇబ్బంది పడుతున్నట్టుగా ఆమెకు కనిపించలేదు. అందుకే ఇంకేం సమాధానం చెప్పలేకపోయింది. ప్లీజ్ అమ్మా, చెప్పాను కదా వద్దని, ఖచ్చితంగా నేను వస్తాను, చాలా త్వరలోనే వస్తాను. కానీ అది ఈరోజు రేపు ఎల్లుండా అన్నది నేను చెప్పలేను. నా పరిస్థితి అర్థం చేసుకో, ఉంటాను అని ఫోన్ పెట్టేసింది శ్రద్ధ. ఎవరు పిచ్చికి వాళ్ళు నచ్చినట్లుగా చేస్తున్నారు, నా గురించి ఆలోచించే వాళ్లే లేకపోయారు అని విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది వాహిని. వెళ్ళండి వాహిని గారు, వెళ్ళండి. మీ డైలాగులు ఆంతర్యం ఏంటో అర్థం కానంత పిచ్చివాడినైతే కాదు. కానీ కోటాను కోట్ల ఆస్తి నాదైనంత వరకు మీ తల్లి కూతుర్లిద్దరికీ నిద్ర లేకుండా చేస్తానన్నది మాత్రం నిజం అని ఒక విలనిస్టిక్ నవ్వుతో వెళ్తున్న వాహిని వైపు చూశాడు అశోక్.
ఇది ఇలా ఉంటే అక్కడ మధ్యాహ్నమైన భోజనాన్ని కూడా రాకుండా ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చున్న అద్వైత్ దగ్గరకు వచ్చింది మంజల్. ఏంటి అద్వైత్ గారు, ఇంకా తన గురించి ఆలోచిస్తున్నారా అన్న మంజల్ మాటలకు సమాధానం చెప్పకుండా శూన్యంలోకి చూస్తున్నట్టుగా ఎటో చూస్తూ కూర్చున్నాడు అద్వైత్. ఎంత ఆలోచించినా ఉపయోగం లేని దాని గురించి ఎందుకు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తావు? వదిలే, దేవుడు ఎలా రాస్తే అలానే జరుగుతుంది అంటారు అంటున్న మంజల్ మాటలకు అద్వైత్ నుండి ఎటువంటి సమాధానం లేదు. తన మనసులో బాధ పూర్తిగా కరడుకట్టుకుపోయింది. అది బయటకు రావాలి అంటే ఒక ప్రళయమే జరగాలి. ఆ విషయం అర్థమవుతున్నా ఇంకా తనను సముదాయించాలన్నదే మంజల్ ప్రయత్నం. అప్పటికే మంజల్ను వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన శ్రద్ధ మంజల్ మాటలు విని ఖచ్చితంగా వాళ్ళిద్దరూ తన గురించే మాట్లాడుకుంటున్నారు అని అర్థం చేసుకుంది శ్రద్ధ. ఏంటి మంజల్, సార్ గారు ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్లున్నారు. మళ్ళీ ఏం చెయ్యాలా, ఎలా ఈ శ్రద్ధను ఏడిపించాలా, ఎలా దాని జీవితాన్ని నాశనం చేయాలా అనేనా అంది శ్రద్ధ. శ్రద్ధ, మాటలు జాగ్రత్త, నోటికి వచ్చినట్లుగా వాక్కు. అసలు నీకేం తెలుసని మధ్యలో వచ్చి మతిలేనట్లుగా మాట్లాడుతున్నావు? మధ్యలో వచ్చానా? సారీ, మీ ఇద్దరికి చాలా డిస్టర్బ్ చేసినట్లున్నాను అన్న శ్రద్ధ ఒక్కసారిగా నవ్వుతూ, ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే మధ్యలో వస్తేనే ఇంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు కదా, మరి నా ప్రమేయమే లేకుండా నా జీవితంలోకి వచ్చి అల్ల కల్లోలం సృష్టిస్తే నేను ఎంతగా ఆలోచించాలి, ఎంతగా ఫీల్ అవ్వాలి అంది శ్రద్ధ ఆవేశంగా. అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావే? ఇప్పటికే అద్వైత్ గారు చాలా టెన్షన్లో ఉన్నారు. తనని ఇంకా ఇబ్బంది పెట్టుకు. తనేం చేసినా అది కేవలం నీ గురించి, నీ మంచి గురించే. అది అర్థం చేసుకుంటే చాలు. ఓహ్ అవునా, నా గురించా? నా మంచి గురించా? ఏ మంచి గురించో? రాత్రి పార్టీలకు నేను రాను అని తెలిసినా బలవంతంగా నన్ను తీసుకుని వెళ్ళి నువ్వు మంచి చేసావా? పార్టీలో బాగా తాగి మత్తులో ఉన్నానని తెలిసి కూడా నన్ను ఇబ్బంది పెట్టి నా వీక్నెస్ని తన బలంగా మార్చుకుని రిసార్ట్స్కి తీసుకుని వెళ్ళి నచ్చినట్లుగా వాడుకున్న అతను నా మంచి గురించి ఆలోచిస్తున్నాడా అన్న శ్రద్ధ మాటలకు షాక్ అయ్యారు ఇద్దరు. ఏమంటున్నావే? మాట్లాడే ముందు కొంచెమైనా ఆలోచించాలి కదా. నోటికి వచ్చినట్లు ఎలా మాట్లాడగలుగుతున్నావు శ్రద్ధ అంది మంజల్ అద్వైత్ వైపు బాధగా చూస్తూ. నోటికి వచ్చినట్లు ఎక్కడ మాట్లాడుతున్నాను మంజల్, కళ్ళతో చూసిందే మాట్లాడుతున్నాను, మీ ఇద్దరు పకడ్బందీగా చేసిందే మాట్లాడుతున్నాను అంది శ్రద్ధ. అయ్యో శ్రద్ధ, నీకు ఎలా చెప్పాలే బాబు, వినటానికి సిద్ధంగా లేవు, అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేవు. నీ కోపం ప్రళయంగా మారుతోందని మాత్రం అర్థమవుతోంది. అది నిన్నే ఎక్కడ మింగేస్తోందని భయంగా కూడా ఉందే అని చెప్పింది మంజల్.
ఇంకా ప్రళయం రావడానికి, నన్ను ముంచి ఎత్తడానికి ఏం మిగిలింది మంజల్? నష్టపోయాను, మొత్తం నష్టపోయాను, అంతా నష్టపోయాను. కేవలం మీ వల్లే, మీ ఇద్దరి వల్లే, ఇంకా చెప్పాలంటే ఈ ఒక్క మనిషి వల్లే అంటూ చూపుడు వేలు అద్వైత్ వైపు చూపిస్తూ విపరీతమైన ఆవేశంతో మాట్లాడుతోంది శ్రద్ధ. తను మాట్లాడే స్థాయికి నరాలు మొత్తం ఉబ్బి ఆకుపచ్చని రంగులోకి మారిపోయాయి. కళ్ళు కూడా నెత్తుటి తిలకం దిద్దుకున్నట్లుగా ఎర్రగా అయిపోయాయి. నష్టపోయింది నువ్వు కాదు, నేను, నేనే నేనే మొత్తం నష్టపోయాను. అది కూడా కేవలం నీ వల్ల అన్నాడు అద్వైత్. అప్పటి వరకు ఏమీ పట్టనట్టుగా ప్రశాంతంగా కూర్చున్న వ్యక్తి ఒక్కసారిగా లేచి నిలబడి విపరీతమైన కోపంతో ఊగిపోతూ, ఏంటి, నా వల్ల నువ్వు నష్టపోయావా? ఏం నష్టపోయావు? నేను పోగొట్టుకున్న దాంతో చూస్తే నువ్వు కోల్పోయింది ఏంటి? ఇంకా మత్తులో ఉన్న నాతో తనివి తీరా సంతోషాన్ని కూడా అనుభవించి ఉంటావు కదా అంది శ్రద్ధ ముఖం పక్కకు తిప్పుకుని గట్టిగా శ్వాస తీసుకుంటూ. అంతే, ఆ మాటకు అద్వైత్ ఏం సమాధానం చెప్తాడా అనుకుంది. కానీ తన చెంప కందగండలా ఎర్రగా మారిపోతుందని అస్సలు ఊహించలేదు మన శ్రద్ధ. అద్వైత్ ఆవేశంగా శ్రద్ధను కొట్టడం, శ్రద్ధ అసలు ఏం జరుగుతుందో తెలుసుకోలేక చెంపపై చేయి పట్టుకుని షాక్లో ఉండిపోవటం అన్నీ కన్నురెప్ప పాటు సమయంలోనే జరిగిపోయాయి. అవాక్కై చూస్తున్న శ్రద్ధ వైపు అగ్నిగుండంలా మారిన కళ్ళతో చూస్తూ, నీ వల్లే, నీ వల్లే నేను నా జీవితాన్ని కోల్పోయాను. నీ వల్లే నేను నా ప్రాణ స్నేహితుడిని కోల్పోయాను. కేవలం నీ వల్లే నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన మాలాని కోల్పోయాను అని దిక్కులు పిక్కటిల్లేలా గట్టిగా అరిచి చెప్పాడు అద్వైత్. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, మేబీ ఈ చివరి డైలాగ్తో మీకు క్లియర్గా అర్థమయ్యి ఉంటుంది మాలాని లవ్ చేసిన అద్వైత్ ఎవరు. మరి మిస్అండర్స్టాండింగ్ ఎక్కడైందబ్బా అని ఆలోచిస్తున్నారు కదా, బాధపడకండి, భయపడకండి. నెక్స్ట్ ఎపిసోడ్లో అన్నీ క్లియర్గా తెలుస్తాయి. Until then keep smiling, bye bye. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.